దళిత బిడ్డ విఎం Thomas విజయం ప్రజల విజయం. ఓ దళిత నిరుపేద కుటుంబంలో జన్మించి స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత విద్యావంతుడిగా, సృష్టికి ప్రతి సృష్టి చేసే వైద్యుడిగా ఎదిగిన Thomas గారి సక్సెస్ఫుల్ జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయం, అనుసరణీయం. పట్టుదలతో చదివి పైకొచ్చిన Thomas గారిని తాను పుట్టి పెరిగిన ప్రాంత పరిస్థితులు, తాను చిన్నప్పుడు కళ్లకు కట్టినట్లు చూసిన ఈ ప్రాంత ప్రజల ఇబ్బందులు అనుక్షణం వెంటాడేవి. ప్రముఖ ఐవీఎఫ్ వైద్య నిపుణుడిగా ఉభయ రాష్ట్రాల్లోనే కాకుండా దేశ ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న Thomas గారికి తాను పుట్టి పెరిగిన ప్రాంతంలో ఏమైనా చెయ్యాలనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా ఫ్రీ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి అనేక మందికి ఉచిత వైద్యం, మందులు అందించారు. అంతేకాకుండా కష్టమని వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రతిఫలం ఆశించకుండా అండగా నిలబడ్డారు. తనలోని సేవా గుణాన్ని, ప్రజాసేవ చేయాలనే తపనని గుర్తించిన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు Thomas గారిని గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఇన్ఛార్జిని చేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టమని చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వెనుకబడిన గంగాధర నెల్లూరు ప్రాంత అభివృద్ధి కోసం నిస్వార్థపరుడు, ఉన్నత విద్యావంతుడు, ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్న దళిత బిడ్డ విఎం Thomas గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదనేది నిజం. అదే అక్షర సత్యం.